నమస్తే అండి, welcome back to my channel. ఈరోజు మనము కాళేశ్వరం ముక్తేశ్వర టెంపుల్కి వచ్చామండి. ఇక్కడ సరస్వతి పుష్కరాలు అనేవి జరిగాయి కదండి. అలాగే ఈ సరస్వతి పుష్కరాలు అంటే ఏంటి, అవి ఎందుకు జరుపుకుంటాం, దాని విశేషత ఏంటి అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. సరస్వతి పుష్కరం అనేది సాధారణంగా పన్నెండు సంవత్సరాలకు ఒకసారి జరుగుతాయండి. అలాగే ఇది సరస్వతి యొక్క పండగ. ఈ సరస్వతి నదిని అంతర్వాహిని నది అని కూడా అంటారండి. అదృశ్య నదిగా అని కూడా అంటారు. మిథున రాశిలోకి బృహస్పతి ప్రవేశించినప్పటి నుండి పన్నెండు రోజుల పాటు ఈ పుష్కరాలు జరుగుతూ ఉంటాయి. గోదావరి నది ఒడ్డున స్నాన ఆచారాలు, మతపరమైన వేడుకలు, సాంస్కృతిక ఉత్సవాలు జరుగుతూ ఉంటాయి. ఈ పుష్కరాలు అంటే నది ఆధారితమైన పండగ అండి. ఎందుకంటే నది స్నానం చేస్తాము, నది యొక్క విశిష్టత మనకు తెలుసు కాబట్టి వాటికి సంబంధించిన ఆచారాలు అనేది మనం జరుపుకుంటూ ఉంటాము. అందుకే ఈ పుష్కరాలు నది ఆధారితమైన పండగని అంటారు. ఒక నిర్దిష్ట నది మరియు రాశి యొక్క చక్రంలో జరుగుతూ ఉంటాయండి ఇవి. కాళేశ్వరంలోని త్రివేణి సంగమం వద్ద గోదావరి, ప్రాణహిత మరియు సరస్వతి అనే మూడు నదులు కలుస్తూ ఉంటాయి. దీన్నే త్రివేణి సంగమం అని అంటారండి. ఈ పుష్కర కాలం చాలా పవిత్రంగా భావిస్తూ ఉంటారు. ఇక్కడ నదీ స్నానం చేస్తే సకల పాపాలు దోషాలు పోతాయని భక్తుల నమ్మకం. అలాగే జనన మరణ చక్రం నుండి విముక్తి ఉంటుందని భక్తుల నమ్మకం అండి. ఇక్కడ నదిలో తర్పణాలు అనేది వదులుతారండి. అంటే తర్పణం వంటి అనేక ఆచారాలు ఆచరించడం వలన మన పూర్వీకుల యొక్క ఆశీస్సులు మనకి లభిస్తూ ఉంటాయి. అంటే మనం ఎవ్రీ ఇయర్ మన పెద్దలకి పెట్టుకుంటాం కదండి. అలాగే ఈ పుష్కర కాలంలో మనం పెద్దలకి తర్పణాలు వదలటం వలన మన పూర్వీకుల యొక్క ఆశీస్సులు మనకు లభిస్తూ ఉంటాయి. కాళేశ్వరంలో జరిగే త్రివేణి సంగమం మూడు నదులు ఒకే చోట చేరటం వలన, అంటే సంగమం వలన ఇది త్రివేణి సంగమం అని అంటారు. మనసులో కోరికలు నెరవేర్చుకోవడానికి ఇలా పుష్కర కాలంలో పుష్కర స్నానం చేయటం వల్ల సకల శుభాలు చేకూరుతుంటాయి. కాళేశ్వరంలోని అంటే ముక్తేశ్వర స్వామి టెంపుల్ అండి ఇది. ఇక్కడ దర్శనం అనంతరం సరస్వతి అమ్మవారి ఆలయం కూడా ఉంటుంది. అలాగే ఇక్కడ ప్రత్యేక హోమాలు, పూజలు, హారతులు ఇస్తూ ఉంటారండి. ఒకే పీఠం పైన అంటే ఒకే పా పానపట్టం పైన ఉన్న రెండు లింగాలు ఉంటాయండి. ఒకటి శివుడు లేదా ముక్తేశ్వరుడు, మరొకటి యమ లేదా కాళేశ్వరుడు అండి. ఇక్కడ దర్శనం చేసుకోవటం వలన సకల దోషాలు, సకల పాపాలు తొలుగుతాయండి. ఈ ఈ ఈ దర్శనం వల్ల మనకు అట్టే అనేక శుభాలు చేకూరుతూ ఉంటాయని ఇక్కడ భక్తులు చెప్తూ ఉంటారండి. ఇక్కడ ఒకే పానపట్టం పైన రెండు శివలింగాలు ఉండటం చా చాలా విశేషం అండి. మనం ఎప్పుడైతే గర్భగుడిలోకి వెళ్తామో అక్కడ మనల్ని మనకి వాటర్ తోటి ఈ రెండు శివలింగాల్లో మీద పోపిస్తారండి. అక్కడ ఉన్న నీళ్లు మనం చల్లుకోవటం వల్ల సకల దోషాలు, సకల పాపాలు పోతాయని ఇక్కడ భక్తుల నమ్మకం అండి. ఇక్కడికి వచ్చిన తర్వాత మనం ఫస్ట్ నదీ స్నానం ఆచరించిన తర్వాత మనకి ఇక్కడ చుట్టుపక్కల ఆలయాలు కూడా ఉంటాయండి. ఆలయాలు కూడా దర్శనం చేసుకోవచ్చు. ఇక్కడ మనకు బస్ సౌకర్యం కూడా ఉంది అండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్.